నినాదం. రేపటి నుంచి మేము బతకాలన్నా, మా కుటుంబాలు బతకాలన్నా మాకు పని అనేది ముఖ్యం. మేము రోడ్డును పడితే మేము అందరం, మా కుటుంబాలు అందరం నాశనం అయిపోవాల్సిందే. దీనికోసం ఈరోజు స్టార్ట్ చేసిన ఈ పోరాటం ఇది నిత్యం కొనసాగుతూనే ఉంటుంది. ఎంత దూరంలో పోతుంది.
ఎవరు మాట్లాడతానన్నా?
కంపల్సరీ అది.
తెలుగు వాళ్ళు రావట్లేదు అంటున్నారు పనులకి. పనులు ఒప్పుకున్న తర్వాత పాయింట్ మందే తప్పు, మన తప్పు కాబట్టి ఎంతవరకు వచ్చింది. హిందీ వాళ్ళు పెట్టుకోండి, కానీ సొంత పనులు చేయకూడదు.
ఇప్పుడు బద్వేల్లో కూడా, కడప బద్వేల్లో కూడా ఇంతకుముందు చేశారు. పని చేయాలి అంటే లోకల్ వాళ్ళ కిందే పని చేస్తాను బద్వేల్లో. ఇది కడప బద్వేలు ఉంది కదా, ఆడ హిందీ వాళ్ళు పని ఇంతకు ముందు చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఎట్ట యూనియన్గా చేరి దాని తర్వాత పని చేయాలి వాళ్ళు. ఎవరి కింద? లోకల్ వాళ్ళ కింద పని చేస్తా ఉన్నారు. అట్టయితే రీజనబుల్గా ఉంటుంది. రాబోయే కాలంలో మనం అట్టే వదిలేస్తే అసలు మనకే పని లేవు, పని ఉండదు.
మనల్ని కూడా పెట్టుకోరు ఇంకా పని కోసం. మన వాళ్ళు పెట్టుకుంటాం పనికి, వాళ్ళు మనం పెట్టుకోరు. ఒకసారి హిందీ వాడు ఇల్లు వాడు కాడికి వెళ్ళాడంటే వాడు ఇంకా మనకి ఈడు పని.
కంపల్సరీ అది.
పని తీసుకొచ్చుకోండి, హిందీ వాళ్ళు కాదంటలేదు, ఎవరు కాడా పెట్టుకోండి. పని అయిపోయిందా పంపించేయండి. ఓన్లీ ఇక్కడ ఉండి సొంత పనులు చేసేదానికి ఒప్పుకో.
వాళ్ళైతే ఆడ నుంచి వచ్చారు, మనం ఇక్కడ నుంచి పోలేము.
ఇక్కడ ఎందుకు లేదు పని? పనులు లేకుండానే హిందీ వాళ్ళు అంతమంది వచ్చి పనులు చేస్తారు. హిందీ వాళ్ళు ఏంటంటే మనకు
దాదాపు ఎంత 400 మంది వచ్చినారు కదా. వాళ్ళు కూడా ఓ 300-400 మంది వచ్చేలా హిందూ వాళ్ళు కూడా పనిచేసేదానికి.
ఈడున్న వాళ్ళకి ఎవరికి పనులు లేవు, ఏం లేవు. ఊర్లో పనులు ఉన్నాయి కదా.
హిందీ వాళ్ళు కూడా 300-400 మంది దాకా పనికి వచ్చినారు.
పనులు లేకుండా
300 మంది 400 మంది ఉన్నారు నా హిందీ వాళ్ళు.
ఫ్యామిలీలు తెచ్చేసుకొని, ఆధార్ కార్డు తెచ్చేసుకొని ఇక్కడ స్కూల్లో చదివి చేసుకుంటా ఉన్నారు.
అన్ని వాళ్ళ ఇళ్ళ పట్టాలు కూడా అన్ని వచ్చేస్తాయి.
ఇట్టే సైలెంట్గా ఉంటే ఏముండదు.
డైరెక్ట్ ఊర్లోనే
మాట్లాడు.
జరిగే 2 సంవత్సరాల్లో మనకి ఒక్క పని కూడా ఉండదు. జరిగే 2 సంవత్సరాలు.
గూడూరు సెల్ ఫోన్ షాప్ వాళ్ళు ఉన్నారు. హిందీ వాళ్ళు వ్యాపారం చేయొచ్చు, ఫోన్ అమ్మేదానికి లేదే. హిందీ వాళ్ళు ఎవరైనా గూడూరులో ఫోన్ అమ్ముతున్నారు చూడండి.
అవునా?
అమ్మేదానికి లేదు ఫోన్.
లేదు, కోచ్లు యూనిట్ పెట్టేసుకో.
రిపేర్లు అయ్యి చేసుకో. అంతేగాని అమ్మేదానికి లేదు. ఎందుకంటే
మనకే
హిందీ వాళ్ళు ఫోన్ అమ్మేదానికి లేదు. ఇదే చేయాలి చేశారు కదా గూడూరులో.
లేదు, వాళ్ళు యూనిట్ పెట్టేసుకొని వాళ్ళకి
వెంకటగిరిలో కూడా చేశారు. వెంకటగిరిలో కూడా పని పని చేసేదానికి లేదు. వెంకటగిరిలో కూడా లేదు.
పాయింట్ సొంతంగా చేసుకునే అవకాశం ఇవ్వకూడదు. ఆ విధంగా యూనియన్ సెట్ చేసుకోవాలి. అప్పుడు మనకేంద్రంటే మనం కావాలంటే నలుగురు పెట్టుకున్నాం, చేసుకున్నాం.
నలుగురు కాదు, 10 మందిని పెట్టుకోండి.
నలుగురు పెట్టుకుంటారు.
పని అయిపోయింది.
పొరపాటు కూడా సొంతంగా 50 మందిని 60 మందిని దింపేస్తే మిగతా పనులు ఏం కావాలా?
సరే, అంతా బాగానే ఉంది. మున్సిపల్ ఆఫీస్కి పోవాలంటే ఎవరు ఉంటారు? అందరూ వస్తే బాగుంటది, అందరం పోదాము.
పోదాం అందరూ.
ఎప్పుడు అనుకోండి అంటున్నాను నేను.
ఎప్పుడు మీరే నిర్ణయించండి ఒక డేట్ అని నిర్ణయం.
ఆడబాబు దట్ట ధర్నా చేయాలి మనం, ఊరికే రా కాదు అది పని.
ధర్నా చేయాలి మున్సిపల్ ఆఫీస్ కాడ చేస్తే ఏమవుతుందమ్మా?
ఏం లేకుంటే నువ్వు ఏం కనుక్కోకుండా ఇష్టపడి తిరిగితే ఎవరు గమ్ముకుంటాడా? ఎవడు గమ్ముకున్నాడు కదా.
మున్సిపాలిటీ వాళ్ళకి కార్పొరేషన్ సంబంధం లేదు కదా అంటా నేను.
కాదనా, అది వీలు కాకపోతే మనం ధర్నా చేయాలా అని ఆ నుంచి మళ్ళీ ఆఫీస్కి పోవాలా?
అది మండల ఆఫీస్ కాడ చేయండి, ఆర్డీఓ ఆఫీస్ కాడ చేయొద్దండా.
ఆ,
మండల ఆఫీస్ కాడ చేయండి, లేకపోతే ఆర్డీఓ ఆఫీస్ కాడ చేయండి, కాదని లేదు.
ఆ, ఆ,
కానీ వాళ్ళకి ఇంజనీర్లు కాడ ఉన్న చెప్తాను.
అది
గూడూరు పట్టణంలో దాదాపు 600 మంది కార్పెంటర్స్ ఉన్నారు. మనం ఒక 250 మందితో చిన్న కమిటీగా ఏర్పడి మనం ఈ కార్యక్రమం చేయాలనుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, హిందీ వాళ్ళు వచ్చి మన వర్కుల్ని దోచుకుంటున్నారు. పని చేసుకోవచ్చు, కడుపు ఆత్రం చేత్తో పెట్టుకుని నోట్లో పెట్టుకుని వస్తారు వాళ్ళు కూడా, కాదని లేదు. కానీ వాళ్ళు ఏంటంటే మన దగ్గర వచ్చేది వర్క్ చేసుకుని పోతే పర్వాలేదు. దీనికి ప్రత్యామ్నాయం ఏంటంటే మనం ముందు మెయిన్గా ఇంజనీర్లు కలవాల. మనం మున్సిపల్ ఆఫీస్ కాడు, తాలూకా ఆఫీస్ కాడు కుదిరేడు కాదు, ముందు ఇంజనీర్లు కలిసి ఈ విధంగా ఉంటున్నది, వాళ్ళు అక్కడ ఇక్కడ ఇట్లా చేస్తున్నారు, మాకు చెడ్డ పేరు వస్తుంది, కార్పొరేట్ సోదరులందరూ ప్రతి ఒక్కరు కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ముందు వాళ్ళకి పనులు సొంతంగా మాత్రం ఇవ్వకండి, మా దగ్గర చేసుకుంటారు. మీకు నేను నచ్చలేదు, ఇంకొక అతను ఉంటాడు కదా, ఆయన కాదు ఇంకొక అతను ఉంటాడు, దగ్గర 600 మంది ఉండరు, వాళ్ళకి ఇంది దానికి పూచి అనేది మేము ఉంటాం, ఏదైనా ఉంటే మంచి చెడ్డ కూడా మేము ఉంటాం, కమిటీ ఉన్నాం, మేము ఉంటాం. అంతేగాని మీ ఇష్ట ప్రకారం మీరు ఇస్తే అది ఏదైనా జరిగితే ఇబ్బంది అవుతుంది. తర్వాత రాబో రోజుల్లో కూడా మా కార్పొరేట్ సోదరులకు కూడా పని లేకుండా పోతుంది. కాబట్టి ఇది గమనించి ముందు ఇంజనీర్లు కాడి నుంచి మనం రావాలా. ఇది ఆ ఇంజనీర్లు కూడా మారకపోతే అప్పుడు పోయి తాలూకా ఆఫీస్ కానీ ఆర్డీఓ గారిని కానీ కలిసి, సార్ ఇది పరిస్థితి మాకు, మేము ఇక్కడ ఇంతమంది కుటుంబం వాళ్ళు కాసుకొని గూడూరులో ఉంటే కార్పొరేట్ సోదరులు, వాడు ఏమైనా ఇంట్లో జరుగుతుంది, అమ్మాయి ఉంటుంది, అమ్మాయి ఏదైనా పట్టుకుంటాడు, ఏదైనా జరుగుతుంది, దాన్ని రిసెప్షన్ ఎవరు చెప్తారు దాని విషయం?
అటు నుంచి.
మేమంటే స్థానికులం కాబట్టి ఏదైనా ఉన్నా మమ్మల్ని అడుగుతారు, పలానా ఇంట్లో ఉన్నారు అని అంటారు. కాబట్టి మేము మా కార్పొరేట్ సోదరులకు కూడా ఒక గుర్తింపు కార్డు అనేది ఇస్తాం. ఈ కార్డు ఉండే వాళ్ళకి మీరు ఇస్తే ఏదైనా జరిగినా కూడా మేము వచ్చి దాన్ని పరీక్షించి మీకు రావాలన్నా ఏదైనా పొరపాటు జరిగినా కూడా దాన్ని సరిదిద్ది మీకు న్యాయం చేసేటట్టు మేము ఏర్పాటు చేస్తాం. అంతేగాని వాళ్ళు వచ్చి సొంతంగా చేసి ఆ పళ్ళు డబ్బులు నూకేయడము, లేకపోతే అమ్మాయిలను కలబెట్టడము, లేకపోతే ఇంకో ఏదో అనడము గెలి చేస్తున్నారు. ఒక్కొక్క పళ్ళ మీద కూడా వాళ్ళు హిందీలో మాట్లాడుకుంటూ, తెలుగు కాదు మనకు రాదు కదా వాళ్ళకి, హిందీ రాదు కదా అని ఏదేదో మాట్లాడుకునేటట్టు చేస్తున్నారు వాళ్ళు. అనే టైప్లో కూడా మనం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతే మనకు బాగుంటుంది. కాబట్టి ఇంజనీర్ల దగ్గర పోయేదానికి పలానా రోజు పోవాలనేసి అనుకొని పలానా ఇంజనీర్లని ముందు లిస్ట్ రాసుకొని ఆ ఇంజనీర్లను కాడ వేసి సాయంత్రం పూట ఒక గంట సేపు ఒక్కొక్కరు ఒక ఇద్దరు ముగ్గురిని రోజు వాళ్ళని కలిసి ఈ విధంగా ఉంది పరిస్థితి, మాకు పనులు లాస్ట్కి లేకుండా పోతున్నాయి, మాకు ఎందుకు ఇవ్వడం లేదు, వాళ్ళకి ఇస్తున్నారు, వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే, అయ్యా మీరు రావడం లేదు, మేము వచ్చి మిమ్మల్ని బతిలాడుకోవాల్సింది. వాళ్ళు అయితే వచ్చి 6 గంటలకు మా ఇంటికాడ వచ్చి కాసుకొని ఉంటారు. వాళ్ళు చెప్పే విషయం కూడా మేము కనుక్కున్నాము. నేను కూడా మాట్లాడాను కూడా కొంతమందితో. వాళ్ళు వచ్చి 6 గంటలకు మా ఇంటికాడ కూర్చుంటున్నారు. రాత్రి 7, 8 అయినా చేస్తున్నారు. నైట్ అవసరం ఉంటే చేస్తారు. మన వాళ్ళు 5 గంటలకంతా కూడా సర్దేయడం, పోయి 6 అంశాలు 7 అంశాలు కొట్టేయాలి ఆ టయానికి. ఆ టైంలో ఉంటున్నారు కాబట్టి వాళ్ళే పెట్టుకుంటున్నారు వాస్తవంగా. కాబట్టి దయచేసి ఏదైనా రెస్పాన్స్ కావాలనుకుంటే మేమంతా ఉంటాము, ఒక సంఘంగా ఉన్నాము, మేము మీకు ఇది చేస్తాము, అంతేగాని మీరు ఎవరికంటే వాళ్ళకి ఇస్తే మేము బాధ్యులం కాదు అనేసి ముందు వాళ్ళకి చెప్పుకుంటూ తర్వాత బేల్దార్ మేసన్లు కలవాలి. వాళ్ళు కూడా కొంతమంది బేల్దార్ మేసన్లు కూడా ఇస్తున్నారు కార్పెంటర్స్, వాళ్ళని కలవాలి. ఇవన్నీ కానప్పుడు అప్పుడు పోయి సార్ మా బతుకులు కొట్టొద్దు, మా కడుపులు కొట్టొద్దు అనే టైపులో అక్కడ పోయేసి ఆర్డీఓ కాడ కానీ తాలూకా ఆఫీస్ కానీ మా బతుకులు మా పొట్టలు కొట్టొద్దు, బయట నుంచి వచ్చి మాకు ఇబ్బంది అయిపోతుంది, మేమేం చేయాలి, మా బతుకు తెరువు ఏంది, అక్కడి నుంచి వస్తున్నారు రావద్దల్లా, సొంతంగా చేయకుండా ఇట్టా మా దగ్గరే చేసుకుంటామంటే బాగుంటుంది, మా పరిస్థితి ఏంది. మొదలే మిషనరీస్ వచ్చేసి అంతా రెడీమేడ్ అయిపోయింది. ఇంతకుముందు కిటికీలు చేసుకునేది, ఇప్పుడు కిటికీ అనే మాట లేదు, అంతా యూపీవీసీ లేకపోతే అలిమేంది. బాధపడచ్చు ఒక్కొక్కరు ఇక్కడ అది చేసేవాళ్ళు కూడా వచ్చుంటారు. అట్టని కాదు, ఆ లోకం మారింది. అది దాలబందరాల కాడికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు చేయరు, దాలబందరాలు చేయకపోయినా కూడా గ్రానైట్ వచ్చేసింది, ఆ పని ఉండదు. సముద్రం కూడా చేస్తున్నారు, అది కూడా గ్రానైట్ వచ్చేసింది. ప్లాస్టిక్ కార్పెంటర్కి ఏం లేదు. కానీ కబోర్డ్లు ఏదైనా వస్తాయి కదా ఏమైనా చేస్తామంటే ఆ కబోర్డ్లు కూడా రెడీమేడ్ వచ్చేసాయి. మొన్న చూస్తే ఈపీవీసీ అంతా కూడా నా ఫోన్లో కూడా పెట్టున్నారు, అవి కూడా అయ్యే వచ్చేసాయి. ఇక మనం ఏంది బతికేది, మనం ఎట్ట బతకాలా? కాబట్టి మా పొట్ట కొట్టొద్దు, మా బతుకు తెరువు చూపించండి అనే టైపులో వాళ్ళని కట్టడి చేయండి అనే టైపులో ఆ రోజు అర్జీ ఇచ్చి తాలూకా ఆఫీస్ కాడ మాట్లాడు. ముందు బేల్దారులు ఇంజనీర్లు కలవడం మంచిదే నా సదాభిప్రాయం. తర్వాత మీరు
అలా ఇప్పుడు పరిస్థితి అదే కదా. ఆల్రెడీ వాళ్ళని అడిగేదాని ఉంది, ఆల్రెడీ ఎవరికి పనులు లేవు కదా. ఏ ఇంజనీర్ వాళ్ళకి డైరెక్ట్గా పని పడలేదు. ఏ చేస్తున్నారా ఎవరు ఇంజనీర్లు ఎవరు ఇవ్వట్లేదు. మేస్త్రీలు కూడా డైరెక్ట్గా పని ఇవ్వట్లేదు. ఇల్లుగల్లా వాళ్ళు ఇస్తున్నారు, ఇల్లుగల్లా వాళ్ళు ఇస్తున్నారు డైరెక్ట్గా పని. మనం ఎవరు ఎట్లా ఎవరు ఎవరు
ఏదో అరాకొర ఇస్తున్నారులే ఇంజనీర్లు. వాళ్ళు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, మెయిన్ ఇంజనీర్లు కూడా ఉన్నారు.
ఈరోజు జరిగిన సమావేశంలో మన మిత్రులంతా వచ్చి కలుసుకోవడం చాలా మంచిది. ఇదే విధంగా రేపు కూడా దీని మీద మేము అక్కడ యూనియన్ ఆఫీసులో మాట్లాడడం జరుగుతుంది. అక్కడ మేము ముందు డివిజన్ కమిటీ మాట్లాడుకొని తర్వాత సిఐటియులతో కూడా కలిసి మాట్లాడి బుధవారం రోజు జరిగేటట్టుగా ఈ కార్యక్రమం మీద చర్యలు తీసుకునేటట్టుగా మనం ప్రయత్నిస్తాము.
ఓకే, అదే అదే.
ఆ టైము డేటు అనేది కూడా మీకు గ్రూపుల్లో పెట్టడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు మాత్రం ఆడ పోయి ఏముందిలే, ఈడ పోయిస్తే ఏముందిలే, ఈ రోజు పోయినాం కదా ఆ రోజు పోయినాం అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి చెప్పేది వినండి కూడా. గ్రూపులు గ్రూపులుగా ఎవరి పాటుకోవాలంటే తీర్థాకు రాబల్లే మనం మన ఇళ్ళకాడ చేరి నలుగురు ఐదు కూర్చొని సెంటర్లో మాట్లాడుకోవచ్చు. ఒక మీటింగ్ అయిన తర్వాత ఏంటంటే ఇప్పుడు ఎట్టున్నారు, ఎట్ట మాట్లాడుతున్నారు, ఎట్ట ఎవరైనా ఏదైనా చెప్పింది మంచిగా చెడ్డ, మంచి అయితే తీసుకోండి, చెడ్డ అయితే అనా అది వద్దులేనా అంటే ఓకే, దానికి కూడా అభ్యంతరం లేదు.
ఇది ఏంటంటే నలుగురు కోసం చేసేదే కానీ ఆయన కోసం, నా కోసం, ఈయన కోసం కాదు, ప్రతి ఒక్కరి కోసం. కాబట్టి కలిసికట్టుగా చేస్తే ఏదైనా కూడా జరుగుతుంది. లేదంటే ఎవరి పాటుకోలు ఉంటే ఇట్టే ఉంటుంది మన బతుకులు. అది మనము బ్రిటిష్ వాళ్ళు కూడా ఒకప్పుడు వచ్చేసి తిరగబడి చేస్తే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు.
ఇంకా మనం ఘోరంగా అయిపోతుంది.
కాబట్టి మనం కూడా ఏంటంటే చేసుకొని పలాంది పలాంది అనుకున్నప్పుడు, పలాంది దగ్గర పోవాలనుకున్నప్పుడు రావాల్సిన అవసరం లేదు.
ఓకేనా, ఓకేనా. ఏదో ఒకటి చెప్పండి అన్నా, చెప్పండి. ఇదే కదా స్టార్ట్ స్టెప్పా?
దయాగురు కావాలి, ఖచ్చితంగా రావాలి. ఎవరు ఇబ్బంది పెట్టకూడదు. నాకు ఆ పని ఈ పని చెప్పకండి. మనందరి కోసం చేస్తున్నాను, మనందరి కోసం చేస్తున్నాను. దయచేసి ఎవరు మీతో కూడా ఇంకొకరు ఉన్నా కూడా తీసుకురండి. అవి మాట్లాడేసుకొని దాన్ని బట్టి మనం చేసుకుంటాం. లేకపోతే చాలా ఇబ్బంది పడతాం మనం. వైజాగ్లో చెప్పినట్టు అడుక్కోవాల్సిందే బొచ్చెత్తుకొని.
సమస్య
వాళ్ళుగా ఉన్నారంటే
ఎవరు నా అది చెప్పు. నార్త్ ఇండియన్స్, నార్త్ ఇండియన్స్
మా కార్పెంటర్, మా ఆచార్యులు, పోయి పని చేసే వాళ్ళు ప్రతి ఒక్కడు ఎవరైనా కావచ్చు కార్పెంటర్ వరకు.
ఆ మొఖం వరే తీయ ముందా.
అందరికీ కృతజ్ఞతలు మీరందరూ వచ్చినందుకు. రేపు ఆదివారము మన తాళం గుడి కాడ మీటింగ్ ఉంది. మీ తరపున ఎవరు జనాభాలు ఉంటే మన గూడూరులో వచ్చి 600 మంది ఉన్నారంట. వాళ్ళందరూ మీరు పిలవాలి, లేదా మీ తరపున అయినా సరే పిల్లలు ఉంటే
కార్పెంటర్లు ఎవరెవరు చేస్తున్నారు?
సరే నేను మీరు ఎంతమంది పని చేస్తున్నారు, మీరు అందరికీ పనిచేసే పిల్లకాయలందరికీ పిలిపింది. రేపు తాళం గుడి కాడ మీటింగ్ ఉంది. ఇది మనం ఎంత తొందరగా చేసుకుంటాము అంత మంచిది. లేట్ అయిపోతే చాలా ప్రమాదము, చాలా ఇబ్బంది కూడా. వాళ్ళు కూడుకొని పోతారు, ఇప్పటికే కూడుకోబోండారు, చాలా ఇబ్బంది పడతాం మనము. ప్రతి ఒక్కరు ఆలోచించండి. రేపు ఆదివారం మీటింగ్ ఉంది. మళ్ళీ బుధవారం వచ్చేసి యూనియన్ ఆఫీస్కి పోవాలా, అందరూ రావాలి. మన గూడూరులో ఎంతమంది ఉన్నారు ఎంతమంది రావాలి, ప్రతి ఒక్క కార్పెంటర్ రావాలి.
గూడూరులో పనిచేసే వాళ్ళందరూ
గూడూరు
ఉదయం 10 గంటలకు టైం చెప్పు.
ఆదివారం ఉదయం 10 గంటలకండి మీటింగ్.
గ్రూప్లో పెడతాం.
ఒక పర్టికులర్ ఇద్దరు కలిసి ఎక్కడి నుంచి ఎక్కడికన్నా వచ్చి పోయేదా?
ప్రతిరోజు గ్రూపులో ఏ ఊరు కాబట్టి వాళ్ళు పెడతా ఉన్నాడు గ్రూపులో అందరినీ మనం విచారించినట్టు అవుతుంది.
గుడ్ మార్నింగ్లు కాదు,
రేపు ఆదివారానికి ప్రతి ఒక్కరు మిగతా పనిచేసే పిల్లకాయలు కూడా వాళ్ళకి పెట్టమని చెప్పండి. వాళ్ళ తరపు మనుషులు ఉంటారు కదా, వాళ్ళకి రమ్మని చెప్పండి. ఈ ఆదివారం మీటింగ్ పెట్టుకుందాము. ఎంత తొందరగా చేసుకున్నా అంత మంచిది. సెలవు తీసుకోండి.
అది విషయం.